హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. చెల్లి మ్యారేజ్ అయితే దగ్గర వస్తుంది. ఇక నెక్స్ట్ మంత్ 5th కదా, ఇక దగ్గర వచ్చేసింది. ఇక మ్యారేజ్ శారీస్ అయితే తీసుకున్నాము. డైలీ వేర్ మ్యారేజ్ శారీస్ అవన్నీ తీసుకున్నాము. హల్దీ శారీస్ తీసుకుందాం అనేసి సిటీకి అయితే వచ్చేసాము. సిటీలో మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారు. ఇక మా అక్క వాళ్ళని తీసుకొని షాపింగ్కి వెళ్దాం అనేసి ఇక అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను నేను ఇక్కడ. ఇక అక్క వాళ్ళ ఇంటికాడ వచ్చి ఇక టిఫిన్ చేసి ఇక షాపింగ్కి వెళ్దాం అనేసి రెడీ అవుతున్నాం ఇక్కడ. నేను వీడియో తీస్తుంటే ఎందుకు వీడియో తీస్తున్నావు, యూట్యూబ్లో పెడతావా ఏంది మా వీడియోస్ తీసి అనేసి మా చిన్ని అంటుంది. అయితే అవును వీడియోస్ పెడతానంటే ఇక పెట్టలే అనేసి ఇక కెమెరా ముందుకు అయితే వచ్చేసారు. మా అక్క, మా పెద్దమ్మ కూతురు, ఇంకా మా చెల్లి, మా ఇద్దరు చెల్లెలు, ఇక మా సొంత చెల్లి, ఆమెదే మ్యారేజ్ అనమాట. మూల కూర్చుంది ఒక ఆటోలో. ఇక అందరం కలిసి ఇక దాంట్లో సరిపోకపోయినా దాంట్లోనే కూర్చొని ఇక వెళ్ళిపోయాము. ఆటో ఆయనకి ఒక 200 ఇచ్చేసాము. ఇక్కడ చున్నీ శారీ మీద ఇలా చున్నీ కప్పుకుంటారు కదా, అదైతే చూస్తున్నాం ఇక్కడ. చాలా బాగా నచ్చింది మాకు. 400 అంట. చాలా బాగుంది. మా చిన్ని అయితే నేను కెమెరా ఆన్ చేయంగానే హాయ్ హాయ్ అనుకుంటూ ఉంటుంది. కొంచెం ఫోటో వీడియో పిచ్చి మా చిన్ని. ఇక్కడైతే ఇక మా పిన్ని వాళ్ళ కోసం మా కొప్పు పెట్టుకోవడానికి ఇంకా ఫ్లవరు, ప్లాస్టిక్ ఫ్లవరు అవన్నీ తీసుకుంటున్నాం ఇక్కడ కావాల్సినవన్నీ. హోల్సేల్ ప్రైస్ అంట. ఇక ఒకటే రేట్ చెప్తున్నారు, అదే రేట్ మేము తీసుకున్నాము. అక్కడ నుంచి ఇంకా మాకు హల్దీ శారీస్ కావాలనేసి మళ్ళీ ఆటో బుక్ చేసుకొని మేము చార్మినార్ దగ్గర అయితే వెళ్ళిపోయాము. అక్కడ పోగానే కొంచెం ఆకలేసింది. ఇక చెరో ఒకటి సమోసాలు అయితే తీసుకుని తినేస్తున్నాము ఇక్కడ. ఒక సమోసా 15 రూపీస్ అంట, ఎక్కువనే చెప్పిర్రు. మా దగ్గర అయితే 10-12 రూపీస్ ఉంటుంది ఒక సమోసా. ఇక ఎంతనో అంత కొంచెం ఆకలి అవుతుంటే ఇక చెరో ఒకటి తీసుకొని తినేస్తున్నాము. ఒక వాటర్ బాటిల్ తీసుకొని 20 రూపీస్ది తినేసి తాగేసాము. ఇక షాపింగ్ మాల్ అయితే వెళ్ళేసాము. ఇక హల్దీ శారీస్ అయితే తీసుకున్నాము ఇక్కడ. మేము 30 పీసెస్ తీసుకున్నాము హల్దీ శారీస్. ఎందుకంటే ఇక అందరు చుట్టాలు వస్తారు కదా, అందరికీ చెరో ఒకటి ఇవ్వాలనేసి హల్దీ శారీస్ తీసుకున్నాము. నాకు పింక్ ఎల్లో నచ్చింది, ఇంకా పింక్ లేదు, గ్రీన్ ఎల్లో నచ్చింది. ఇక అయితే ఇక మొత్తం ఒకటే కలర్ కావాలనేసి మేము గ్రీన్ ఎల్లో తీసుకున్నాము. చాలా బాగుంది, డైలీ వేర్కి కూడా వేసుకోవచ్చు. నాకైతే నచ్చింది. హోల్సేల్ ప్రైస్కే ఇక్కడ హోల్సేల్ షాప్లోనే తీసుకున్నాము. చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇలా హల్దీ శారీస్ ఇప్పుడు అందరు వేసుకుంటున్నారు. హల్దీ రోజు మా చెల్లి మా అక్క వేసుకొని ఎలా ఉందో చూపిస్తున్నారు. మీకు పింక్ ఎల్లో నచ్చిందా లేకపోతే గ్రీన్ ఎల్లో నచ్చిందో కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ గ్రీన్ ఎల్లోనే తీసుకున్నాము. 30 శారీస్ తీసుకున్నాము, 3000 అయింది. వాళ్ళేమో ఒక శారీస్కి 120 అన్నారు. మేమైతే 100కి మాట్లాడి 3000 ఇచ్చి 30 పీసెస్ అయితే తీసుకున్నాము.
చూడండి, ఇక్కడ బయట చూపిస్తున్న లొకేషన్ చార్మినార్ దగ్గర. ఇక నేను కూడా వేసుకొని చూపించాను. నేను డ్రెస్ కుట్టించుకుందాం అనుకున్నా, ఇక శారీ వేసుకుంటానా డ్రెస్ కుట్టించుకుంటానా తర్వాత. ముందైతే శారీస్ అన్నీ తీసుకున్నాము. ఇక్కడ హోల్సేల్ ప్రైస్కి 30 శారీస్ తీసుకున్నాము. ఆయన పెద్ద బ్యాగ్ ఇచ్చేసిండు, ఆ బ్యాగ్లో వేసుకొని వచ్చేసాము మేము. కుప్పలు కుప్పలు అమ్ముతున్నారు. ఒక్కొక్క పీస్ తీసుకుంటే అసలు ఇయ్యరు. మనం ఇలా షాప్ పెట్టుకునేటోళ్ళు డజన్ డజన్లు ఒకటేసారి కుప్పలు కుప్పలు తీసుకునేటోళ్ళకి మాత్రం ఇలాంటి పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో తక్కువకే దొరుకుతాయి. షాప్ పెట్టేటోళ్ళకైతే బెస్ట్ అనుకోవచ్చు. మంచిగా శారీస్ అయితే తక్కువనే దొరుకుతుంది చార్మినార్ దగ్గర, బేగం బజార్ దగ్గర. ఇక తీసుకొని పెద్ద బ్యాగ్ అయితే ఇచ్చిండు, బ్యాగ్లో వేసుకొని వచ్చేసాము. ఇది చెల్లిది హల్దీ డ్రెస్ అనమాట. ఇది కూడా మాకు 1300 పడ్డది హల్దీ డ్రెస్. ఇక తీసుకొని మూటలు మూటలు అన్నీ పట్టుకొని ఆటోలో, ఆటో ఆయనకి 100 200 ఇస్తే ఇక దింపేస్తుండ్రు ఆడ ఈడ. కొంచెం బాగా ఇబ్బంది పడ్డాము, చెమటలు వచ్చేస్తుంది బాగా. ఒకటే ఆటోలో నలుగురు అంటే కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతున్నాము. ఆ తర్వాత మేము నెల ముందే ఇక పెళ్లి శారీస్ తీసుకున్నాం కదా, అవైతే ఇక్కడ సరూర్ నగర్లో ఇలా ఇచ్చేసాము వాళ్ళకి. మంచిగా వర్క్ చేయమని, మగ్గం వర్క్ చేయమనేసి సరూర్ నగర్లోనే ఇచ్చేసి వచ్చేసినాము. ఈ రోజైతే తీసుకుందామనేసి పోయినా ఇక మంచిగానే అన్నిటికీ మగ్గం వర్క్ వేసి చేసి పెట్టిర్రు. ఇక్కడ చూస్తున్నాను నేను అన్ని బ్లౌజ్ కరెక్ట్ ఉన్నాయా లేదా అనేసి. నా బ్లౌజులు రెండు, మా మరదల బ్లౌజులు రెండు, అమ్మది ఒకటి, ఇంకా మా చెల్లిది రెండు బ్లౌజులు ఇక్కడే అయింది మాకు. 20,000 దాకా అయిపోయింది మగ్గం వర్క్కి. ఇక సరూర్ నగర్లోనే ఇచ్చేసాము. శారీ తీసుకున్నాము రెడ్డి బ్రదర్స్లో. మగ్గం వర్క్ చాలా షాపులు ఉన్నాయి. మనం రెడీమేడ్ కూడా దొరుకుతున్నాయి, కానీ రెడీమేడ్ ఎక్కువ రోజులు ఉండదు అనేసి ఇలా మగ్గం వర్క్ ఆర్డర్ పెట్టి చేపించాము. చాలా మంచిగానే వచ్చింది వర్క్ అయితే, సింపుల్గా ఇంకా హెవీగా. మా చెల్లికి అయితే హెవీగానే చేపించాము. మా మరదలు ఒక బ్లౌజ్ అయితే హెవీగానే చేపించుకుంది. మనం ఏ కాస్ట్లో కావాలంటే అదే కాస్ట్లో వాళ్ళు వర్క్ చేసి ఇస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది మా చెల్లి బ్లౌజులు. నాది కొంచెం ఇక్కడ సింపుల్గానే చేపించుకున్నాను నేను, మరీ అంత హెవీగా కాకుండా. అన్ని బ్లౌజులు కరెక్ట్ ఉన్నాయా, ఏ శారీకి ఏ బ్లౌజు, ఎన్ని బ్లౌజులు ఇచ్చాము అనేసి చూస్తున్నాను నేను ఇక్కడ. నేను ఇక్కడ 6 బ్లౌజెస్ ఇచ్చాను. అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా అని చూసుకోవాలి కదా, చూసుకుంటున్నాను అట్లనే. ఇది నాదే, ఇది రెడ్ బ్లౌజు సింపుల్గానే వర్క్ చేయించుకున్నాను. ఈ రెడ్ బ్లౌజు నాది. అక్కడ మీరు ఉంది కదా, అది మా మర్దల్ది. ఇది కూడా నాదే.
ఈ వర్క్ 3500 ఈ వర్క్‌కి. ఇక బ్లౌజ్ తీసుకొని పానీపూరి అయితే తింటున్నాము అందరం కలిసి. ఇక్కడ కొంచెం మంచినే పానీపూరి పెట్టిండు. 20 రూపీస్‌కి 10 ఇచ్చిండు. అదే మేము చార్మినార్ దగ్గర 30 రూపీస్‌కి 10 పానీపూరి అనేసి అన్నాడు. అయితే ఇక్కడ కొంచెం బాగానే 10 పీసెస్ ఇచ్చిండు 20 రూపీస్‌కి, కడుపు నిండిపోయింది. ఇక మా అక్క ఫేవరెట్ అంట, ఒకటే పానీపూరి పానీపూరి అంటుంటే తినిపించాము. మాకు అందుకే నవ్వుతుంది. ఏదో కామెడీ చేసింది మా చెల్లి. మా చెల్లి వీడియో తీస్తుంది, మా అక్క అయితే నవ్వుతుంది ఇక్కడ. ఇక మేము వెనక నుంచి వచ్చిన, వీళ్ళు ముందు తినేసి కూర్చున్నారు ఇక్కడ. నేను, చిన్ని, మా ఇంకో చెల్లి ఏమో నడుచుకుంటా వచ్చినాము వెనక నుంచి. మేము వచ్చి అడిగినాము, మీరు తినేసిర్రా అంటే తినలే అంటుర్రు. అయితే ఎందుకు తినలే, తినేసి కూర్చున్నారు, తినని మొహాలు కనిపిస్తలే, తినేసి కూర్చున్న మొహాలు కనిపిస్తుందని నేనన్నా మా చెల్లికి, ఇంకా మా అక్కకి. అందుకే నవ్వుతుంది మా అక్క. ఇక ఇంటికి వచ్చి మళ్ళీ మా అన్నకు ఫోన్ చేసిన, కార్లో అక్కడ దాకా బస్ స్టాప్ దగ్గర డ్రాప్ చేసేయ్ అన్న అంటే అక్కడ వచ్చి డ్రాప్ చేసిండు మా అన్న. అంటే మా అన్న కూడా సిటీలోనే ఉంటాడు. ఇక కొంచెం రెండు బ్యాగులు ఉంది లగేజ్ అనేసి అంటే మా అన్న వచ్చి అక్కడ అక్క వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసుకుండు. ఇంకా ఏదో పేపర్లో అయితే చూపిస్తుండు మా అన్న. ఇక కార్లోనే కూర్చొని ఇక డ్రాప్ చేస్తుండు మా అన్న. అయితే ఇక్కడ పనసపండు కనిపించింది. ఇక మా పాపకి చాలా ఫేవరెట్ అనేసి అంటే పక్కనే ఆపిండు. ఇక పనసపండు అయితే తీసుకున్నాను. చూడ్డానికి అంత బాగాలేదు కానీ టేస్ట్ ఉంది, చాలా స్వీట్గా ఉంది పనసపండు. నాకు కూడా ఫేవరెట్, మా పాపకు కూడా ఫేవరెట్. అందుకనేసి రెండు డజన్లు అయితే డజన్ లెక్క ఇస్తున్నారు ఇక్కడ. అందుకనేసి మా అన్న అయితే లెక్క పెడుతుండు ఇక్కడ. మా అన్న ఆయన మా బాబాయ్ కొడుకు అన్నమాట, నాకన్నా పెద్దోడే. లెక్క పెడుతుండు. ఇక ఇంటికి వచ్చేసాము. ఈరోజు ఫ్రైడే కాబట్టి మా చెల్లేమో కాళ్ళకి గజ్జెలు వేసుకుంటుంది. మా దాంట్లో ఇలా మ్యారేజ్‌కి ముందు ఒక 5 డేస్ ముందు ఇలా కాళ్ళకి గజ్జెలు వేసుకుంటారన్నమాట. సాంప్రదాయం, Banjara సాంప్రదాయం. ఇక ఒక్కొక్క జత ఇలా గజ్జెలు అయితే కట్టుకుంటుంది కాళ్ళకి. చాలా బాధగా అనిపిస్తుంది. అంటే ఇక పెళ్ళి ఇలా స్టార్ట్ అయిపోతుంది, హడావుడి ఏదో అవుతుంది ఇంట్లో అనేసి కొంచెం బాధ అనిపిస్తుంది. ఇక మా చెల్లి మ్యారేజ్ అయిపోతుందా అనేసి అనిపిస్తుంది. ఇక మా చెల్లి ఇలా గజ్జెలు కట్టుకుంటుంటే చాలా ఎమోషనల్ అయిపోయాను. ఇలా గజ్జెలు అయితే కట్టుకుంది ఆమె ఫ్రైడే రోజు. ఇలా 5 డేస్ కట్టుకోవాలన్నమాట. ఇక లాస్ట్ హల్దీ రోజు పెళ్లి పిల్లని చేస్తారు కదా, అప్పుడైతే తమ్ముళ్ళందరూ గజ్జెలు విప్పుతారనమాట.
ఒక్కొక్క జత తీసుకుంది కదా, తర్వాత ఐదు ఐదు జతలు, ఆరు ఆరు జతలు వేసుకోవాలి. ఒక్కొక్క కాళ్ళకి ఆరు, ఐదు వేసుకోవాలి. ఆ తర్వాత పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చిర్రు, ఏమేమి తీసుకొచ్చిర్రు అనేసి అడిగితే ఇక అవన్నీ చూపిస్తుంది మా చెల్లి. ఇది నా హల్దీ డ్రెస్ అనేసి చూపిస్తుంది. ఈ హల్దీ డ్రెస్ మా చెల్లిది అని 1300కి ఇచ్చిర్రు వాళ్ళు. 1300 పడ్డది హల్దీ డ్రెస్. ఎక్కువ పెట్టేసినామా లేదా తక్కువనే ఉందా అని కామెంట్ చేయండి. ఇది ఈ బ్లౌజ్ మా చెల్లిదే. ఈ బ్లౌజ్ కూడా మా చెల్లిదే. చూస్తున్నారు, మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. అంటే మా చెల్లి అక్కడ కూడా ఇచ్చింది, ఇంకా మా దగ్గరలో ఉన్న ఇబ్రహీంపట్నంలో ఇంకో బ్లౌజ్ కూడా ఇచ్చింది. అది హెవీగా ఉంది. ఇది వేసుకోవాలా అది వేసుకోవాలా అనేసి కన్ఫ్యూజ్ ఉంది మా చెల్లి. ఇది కూడా మా చెల్లిదే. మా పిన్ని పట్టుకుంది కదా కింద కొంచెం బ్లాక్ డార్క్ కలర్, అది కూడా మా చెల్లిదే. ఇది మా మర్దల్ది. ఈ బ్లౌజు మా మర్దల్ది అనమాట. మా మర్దల్ది కూడా రెండు బ్లౌజులు ఉన్నాయి. ఇది మా మర్దల్ది సింపుల్గా ఒకటి. ఇది సింపుల్గా ఉంది. ఇది సింపుల్గా ఉంది కానీ 2500 అనమాట. ఇంకోటి కూడా చూపిస్తాను మా మర్దల్ది. ఇది మా అమ్మది. మా అమ్మ సింపుల్. ఇది మా మరదలది. మా మరదల చేతిలో ఉంది చూడు, ఇది మా మరదలది. అది 3600 ఆ బ్లౌజ్కి. రేట్లు కొంచెం ఎక్కువనే అయిందేమో అని అనిపిస్తుంది నాకు. ఏమో ఇప్పుడు కొంచెం పెళ్ళిళ్ళ సీజన్ కదా, బ్లౌజ్ వాళ్ళకి కొంచెం చీరల వాళ్ళకి కొంచెం డిమాండ్ ఎక్కువనే ఉంటుంది. ఈ బ్లౌజు మా చెల్లిదే. ఇది ఈ ఎప్పుడంటే ఎంగేజ్మెంట్కి వేసుకుంది ఈ బ్లౌజు. అందుకనేసి ఇప్పుడు మొత్తం ఆమె బ్యాగ్లో అన్నీ సర్ది పెడుతున్నారు అన్నమాట మా పిన్ని వాళ్ళు. ఏ శారీకి ఏ బ్లౌజు అనేసి ఒక బ్యాగ్ తీసుకొచ్చినాం, ఆ బ్యాగ్లో సర్ది పెడుతుర్రు. ఇది కూడా మా చెల్లిదే. ఇది మ్యారేజ్కి వేసుకుంటుంది ఆమె. బాగుంది హెవీగా, బ్లౌజ్ మొత్తం హెవీగా వచ్చింది, గ్రీన్ చాలా బాగుంది. నాకైతే మంచిగా నచ్చింది. ఇబ్రహీంపట్నంలోనే చేపించుకున్నాము మగ్గం వర్క్ రెండు బ్లౌజులకి. అది హెవీగా వచ్చింది. అక్కడ సరూర్ నగర్లో ఇచ్చింది కూడా బాగానే ఉంది, కానీ అవి నాకు కొంచెం హెవీగా అనిపించలే. ఆ తర్వాత ఆలోచించి కొంచెం తక్కువ రేట్లో చీర తీసుకున్నా కానీ బ్లౌజ్కి మంచిగా హెవీగా మగ్గం వర్క్ చేయించుకున్నాము. ఇది మా చెల్లిది పెళ్లి శారీ అన్నమాట. బాగుందా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది నాది, ఈ బ్లౌజ్ నాది, ఇది నాది. మొత్తం ఏ చీరకి ఏ బ్లౌజ్ అన్నట్టు పెట్టేస్తున్నారు. అందరం కూర్చొని మాట్లాడుకుంటా కొంచెం బిజీ బిజీగా ఉన్నాము. ఇక పెళ్ళి షాపింగ్ అన్నా సర్దుడు అన్నా కొంచెం హడావుడి హడావుడిగానే ఉంటుంది కదా, అట్లా అనేసి ఇక పిన్ని వచ్చి అన్నీ సర్దిపిస్తుంది మాకు. షీ నీడ్స్లో కూడా తీసుకున్నాము కొన్ని శారీస్, అవన్నీ బ్యాగులు కనిపిస్తున్నాయి. మా అమ్మ కూడా కూర్చొని చూస్తుంది హడావుడి ఏమేమి అవుతుందనేసి.
ఇక అందరము బ్లౌజులు, చీరలు అవన్నీ చూసుకోవాలి కదా. ఏది ఎప్పుడు తర్వాత మనం అన్నీ వెతికి దేవులాడి వేసుకోవాలి. అదే కన్ఫ్యూజ్ లేకుండా ఇప్పుడే ఏ చీర మ్యాచింగ్ ఏందనేసి, ఏ చీరకి ఏ బ్లౌజ్ అనేసి సెర్చ్ చేసుకోవాలి. అన్నీ పక్కన పెట్టుకుంటే కొంచెం తర్వాత లేదు ఏ శారీకి సెట్ అవుతుంది, ఏ చీర కట్టుకోవాలి అనేసి మా పిన్ని మేమందరం మాట్లాడుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మంచి మంచి వీడియోలు వస్తుంది, మ్యారేజ్ వీడియోస్.